కొండనైనా ఢీ కొట్టి మీకు న్యాయం చేస్తానని రాయలసీమని రత్నాలసీమగా తయారు చేసే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. రాష్ట్రానికి ఒక మణిహారంగా మారుస్తాం. రాయలసీమలో ఒకప్పుడు ఫ్యాక్షన్లు, నేనే.
అవసరాలు తీర్చే విధంగా మరి ఆరో ఐదో సిద్ధాంతం వారు పెట్టడం జరిగింది. అలాగే చివరిగా ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు స్టీల్ ప్లాంట్ త్వరలోనే కడపలో స్టీల్ ప్లాంట్ స్టార్ట్ చేయబోతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని రెండు సార్లు వారు కాపాడారు. ఈసారి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దానికి ప్రాణం పోశారు. అలాగే ఆర్సెలర్ మిట్టల్ అని చెప్పి ఒక స్టీల్ ప్లాంట్ ని
ఏ పార్టీకి కోటి మంది సభ్యులు లేరు. అదే మన పసుపు జెండా పవర్, అదే ఈ పసుపు సైన్యం పవర్. వాళ్ళ బిడ్డల పెన్షన్లో వెళ్లకుండా ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చదివిస్తాం జరుగుతుంది. విద్య, వైద్యం. నేను స్వయంగా వైసీపీ హయాంలో ఇబ్బంది పడిన కుటుంబాన్ని కలుస్తున్నా. ఒక్కొక్కరిని కలిసి వాళ్ళకైనా సమస్యలుంటే మేము పరిష్కరిస్తున్నాం. అంతేకాదు, మన అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ నేను జిల్లాకు వచ్చినప్పుడు ప్రభుత్వ కార్యక్రమానికి రాయలసీమ ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, రెన్యూవబుల్ ఎనర్జీ, హార్టికల్చర్ తీర్చిదిద్దుతున్నాము. ప్రకాశం.